నరసరావుపేటలో రేపు మంగళవారం రోజు ఏర్పాటు చేసిన కౌంటింగ్ ప్రక్రియకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు పల్నాడు జిల్లా కలెక్టర్, ఎస్పీ తెలియజేశారు. ఈ సందర్భంగా మనం విజువల్స్లో చూడొచ్చు. కౌంటింగ్ ప్రక్రియకు అన్ని ఏర్పాట్లు రంగం సిద్ధం చేసినట్లు వారు తెలిపారు. ఈ నేపథ్యంలో కౌంటింగ్ ఏర్పాట్ల స్థలాన్ని పరిశీలించిన పల్నాడు జిల్లా ఎస్పీ మల్లికా ఖర్గే, అక్కడ మనం విజువల్స్లో చూడొచ్చు. ఆమె పరిశీలిస్తున్న సన్నివేశాలను మనం విజువల్స్లో చూడొచ్చు. ఈ నేపథ్యంలో నరసరావుపేట మొత్తం one forty four section, police thirty act అమలు చేశారు. ఎవరైనా కానీ నరసరావుపేటకు రావాలంటే ఆధార్ కార్డు, ఓటర్ కార్డు తీసుకొని రావాలని, అటు ఉంటేనే పర్మిషన్ ఇస్తామని ఇప్పటికే ఎస్పీ మల్లికా ఖర్గే తెలిపారు. ప్రత్యేకంగా నరసరావుపేట మొత్తం డ్రోన్ కెమెరాలతో పకడ్బందీగా పర్యవేక్షిస్తున్నట్లు ఎస్పీ మల్లికా ఖర్గే తెలిపారు. ఇప్పుడు మనం విజువల్స్లో చూడొచ్చు. కౌంటింగ్కి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు అక్కడ అక్కడ కనబడుతుంది మనకి.
ఏం ఏమీ ఇబ్బంది లేదు మీ అందరికీ. మీరు చాలా ఆరామ్సే మీరు చేయగలుగుతారు. మీకు చాలా మంచి ప్లేస్ ఇవ్వడం జరిగింది కదా. సో చెకింగ్, ఫ్రిస్కింగ్ కాకుండా వెళ్తే, ప్రాపర్గా వెళ్ళకపోతే చాలా ప్రాబ్లం. ఓకే, మాట్లాడి ఏం ఏమీ ఇబ్బంది లేదు మీ అందరికీ. మీరు చాలా ఆరామ్సే మీరు చేయగలుగుతారు. మీకు చాలా మంచి ప్లేస్ ఇవ్వడం జరిగింది కదా. సో చెకింగ్, ఫ్రిస్కింగ్ కాకుండా వెళ్తే, ప్రాపర్గా వెళ్ళకపోతే చాలా ప్రాబ్లం. ఓకే,
और सावधान।
మాట్లాడి.